ఎండలో తిరిగి వచ్చిన వెంటనే ఈ పనులు చేయకండి, చాలా డేంజర్. ఇంకొంతమంది మండే ఎండలో తిరిగి ఇంటికి వచ్చి చల్లని నీళ్లతో స్నానం చేస్తే హాయిగా ఉంటుందని భావించి అదే పని చేస్తారు. కానీ అది మంచి అలవాటు కాదని వైద్యులు చెబుతున్నారు. సమ్మర్ అప్పుడే హీటెక్కిస్తోంది. వేడిగాలులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఎండ వేడిమికి జనాలు అల్లాడుతున్నారు. ఉదయం పది దాటితే ఇంట్లో ఉన్నా కూడా ఉక్కపోత చికాకు తెప్పిస్తోంది. ఇక బయటకు వెళ్లేవారి సంగతి చెప్పనవసరం లేదు. ఆఫీస్కి వెళ్ళి వచ్చేవారికి ట్రాఫిక్ సమస్య, దారిలో ఉక్కపోత. కానీ ఏదన్నా పని మీద బయటకు వెళ్ళి వచ్చేవారి పరిస్థితి దారుణంగా తయారైంది. వేడిని తట్టుకోలేక మనం చేసే కొన్ని పనులు మన ఆరోగ్యాన్ని దారుణంగా దెబ్బతీస్తాయి. అవేంటో తెలుసుకుందాం. మండే ఎండలో బయటకు వెళ్ళినప్పుడు దాహాన్ని తీర్చుకునేందుకు చాలామంది రోడ్లపై విక్రయించే రకరకాల జ్యూస్లు, నిమ్మరసం, సోడా వంటి చల్లని పానీయాలు తాగుతుంటారు. మరికొంతమంది కొబ్బరి బోండాలు, చెరుకు రసం వంటివి తీసుకుంటారు. అయితే కొబ్బరి బోండాలు మినహా ఇతర జ్యూస్లు, చల్లని పానీయాలు కలుషితమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక పక్క ఎండల తీవ్రతతో శరీరం నిర్జలీకరణకు గురవుతుండగా, మరోపక్క కలుషిత పానీయాలు తీసుకోవడం వల్ల డయేరియాకు గురై తీవ్ర అనారోగ్యం బారిన పడే అవకాశాలున్నట్లు వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇంకొంతమంది మండే ఎండలో తిరిగి ఇంటికి వచ్చి చల్లని నీళ్లతో స్నానం చేస్తే హాయిగా ఉంటుందని భావించి అదే పని చేస్తారు. కానీ అది మంచి అలవాటు కాదని వైద్యులు చెబుతున్నారు. ఎండలో తిరిగిన తర్వాత శరీర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శరీర ఉష్ణోగ్రతను గది ఉష్ణోగ్రతకు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. లేదంటే గుండెల్లో మంట, గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అసలు కాళ్ళు కూడా అతి చల్లని నీటితో కడుక్కోకూడదు అని చెబుతున్నారు. ఇక ఎండలో తిరిగి వచ్చిన వెంటనే చల్లని నీరు కూడా తాగకూడదని, అలా తాగితే రక్తనాళాలు చిట్లిపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఎండలో తిరిగిన వారు కనీసం ఐదు నుంచి పది నిమిషాలు నీడలో సేదతీరిన తర్వాత స్వచ్ఛమైన నీరు, సాధారణ ఉష్ణోగ్రతతో ఉన్నవి తాగాలి.